దు అనే జ్ఞానం నేర్పడం కొరకు ఆమెను తయారు చేసి పడులు పెట్టి ముందుకు తీసుకెళ్ళి మన బడుగు బలహీన వర్గాలకి బహుజనులందరికి కూడా జ్ఞానాన్ని నేర్పినటువంటి ఉత్తమ ఉపాధ్యాయురాలు మన చదువుల తల్లి సరస్వతి సావిత్రోదే గారు ఆమె తొంభై మూడు నూట తొంభై మూడవ జయంతి ఉత్సవాన్ని నాలుగు ఉత్సవాన్ని జయంతి ఉత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం మహాత్మా ఐడియాలజీస్ ఐడియాలజీ సొసైటీ ఆధ్వర్యంలో ఈ వ్యవస్థాపక కమిటీ అధ్యక్షుడి నేను పెళ్లూరు విజయ్ కుమార్ అలాగే మా గౌరవధ్యక్షురాలు ఉమా యాదవ్ గారు అలాగే మా సంఘం సొసైటీ అధ్యక్షురాలు రెడ్డిపోయిన వరలక్ష్మి గారు ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అనంత గారు మా సంఘ సభ్యులు ఉపాధ్యక్షురాలు గోవిందన్నూరు గోవిందమ్మ అలాగే దామల జయ పట్టణ కార్యదర్శి తామల జయ అలాగే లోరీ గారు మా ప్రతిదానిలో మా కళ్ళు నాలుగులాగా మాతో ఉండి అన్ని కార్యక్రమాల్లో కలిసి మాతో కొనసాగుతున్నటువంటి మా మిత్రుడు తమ్ముడు జానీ టీఆర్ఎస్ అలాగే రాము రాంబాబు రావేందర్ గారు సంఘానికి బలవాదాలు అలాగే ఈ రోజున మన పడుగులైనటువంటి బలహీన వర్గాల నుంచి డాక్టరేట్ పొందిన మా గరిడేపల్లి సత్యనారాయణ గారిని ఈరోజు మేము చాలువా పూలమాలతో చేసి అసలు వారిని సన్మానించడం అలాగనే కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ స్టేట్ చైర్మన్గా కనకం సత్యంగా కనకం జనార్దన్ గారు ఎన్నికయ్యారు మూడో వ్యక్తి అత్యున్నతమైన అత్యున్నత పురస్కారం పొందినటువంటి పల్లపు సోమరాజు ఈ ముగ్గురిని మా సంఘం సంఘ సభ్యులు అందరం కలిసి ఘనంగా సన్మానించాలి ఎందుకంటే సంపన్నులకి పిలవకపోయినా షాల్వారు కప్పే ఎక్కువ మంది ఉంటారు అవ అవకాశం వచ్చింది ఈ అవకాశాన్ని వాళ్ళని ఉండుండి ఘనమైన నివాళులర్పిస్తూ సావిత్రాబు పూలే గారికి అలాగనే వారికి కూడా మేము ఘనమైన సన్మానం చేయాలని చెప్పే కోరికతో వాళ్ళు పిలిచాము వాళ్ళు కూడా కొద్ది సమయం సమయభావంతో రాలేకపోయారు గడేపల్లి సత్యనయంగా మేము ఇప్పుడు చాలువా కప్పి సన్మానం చేయదలుచుకున్నాము సత్యనయ